ఈరోజు నాస్తికత్వం పెరిగిపోతూ ఉంది. దేవుడు లేడు, దేవుడు లేడు అనే వాదన ప్రముఖంగా సోషల్ మీడియాలో అనేక వేదికల మీద వినిపించబడతా ఉంది. నాస్తికులు చాలామంది తయారయ్యారు, దేవుడు లేడు, దేవుడు లేడని. దేవుడు లేడనే వాళ్లకు జవాబు ఏంటో తెలుసా? మనం ఎదురు సమాధానం ఇచ్చి, వాదించి, తర్కించి, సాక్ష్యాధారాలు, నిరూపణలు ఇవన్నీ వాళ్ళకి బుర్రకెక్కవు. అవన్నీ చెబితే ఎలా ఉంటుందంటే, మన వాదోపవాదాలు ఎలా ఉంటాయంటే, కళ్ళు లేని వాడికి ఒక గులాబీ పువ్వు చూపించి చాలా అందంగా ఉంది అని చెప్పినట్టు. వాడు చూడలేడు, కళ్ళు లేవు పాపం, అంధుడు. ఈ గులాబీ చాలా అందంగా ఉంది అని అంటే, ఏమో సార్ అందంగా ఉందో లేదో నాకేం తెలుసు అంటాడు. కనుక నాస్తికులతోనూ విశ్వాసము లేనోళ్లతో, దేవుని ఎరుగని వాళ్లతో మనం వాదించటము గ్రుడ్డి వాళ్లతో ఒక శిల్పము సౌందర్యాన్ని గూర్చి వాదించినట్టు. ఈ శిల్పం చాలా అందంగా ఉందని గుడ్డివాడితో వాదిస్తే నాకేం తెలుసు, దానికి చట్టి ముక్కు ఉందేమో నాకేం తెలుసు అంటాడు. కాదు కాదు, అందమైన శిల్పం బాబు అంటే ఏమో వాడికి తెలీదు. దేవుణ్ణి ఎరుగని అన్యజనులతో మనం వాదించి వాళ్ళని ఒప్పించడం కష్టం. మరి పరిష్కారం ఏదంటే, దేవుణ్ణి ఎరుగని వారికి జవాబు ఎవరంటే దేవుణ్ణి రుచి చూచిన వాళ్ళు మాత్రమే. దేవుని స్తోత్రం కలిగిన గాక. దేవుణ్ణి రుచి చూచిన వాడు టేస్ట్ చేసి ఆయన ఎలాంటి వాడు అనుభవంలో మనం తెలుసుకుంటే మనకు ఒక లక్షణం వస్తుంది. దేవుణ్ణి మనము రుచి చూసినప్పుడు మనకు ఒక లక్షణం వస్తుంది. దేవుని పోలికలు మన లోపలికి వచ్చేస్తాయి. దేవునితో నడిచిన భక్తుని ఊరికనే గుర్తుపట్టొచ్చు. మోకరించి ప్రార్థించే భక్తుని ఊరికనే గుర్తుపట్టొచ్చు. దేవునితో స్నేహం చేసిన వాడిని ఊరికనే గుర్తుపట్టొచ్చు. వాని బాడీ లాంగ్వేజ్, మనుషులతో అతను ప్రవర్తించే విధానం వేరుగా ఉంటుంది. ఒకసారి ఒక గొప్ప కమ్యూనిస్ట్ లీడర్ ఆయన నాతో వాదించడానికి వచ్చాడు. నకరికల్లులో నేను సేవ కొరకు బయలుదేరినప్పుడు నకరికల్లో ఫస్ట్ చర్చ్ ఎస్టాబ్లిష్ చేశారు. ఆయన సిపిఎం లీడర్ గారు, ఆయన మట్టపల్లి గారు అంట, ఆయన ఆయన వాళ్ళ ఇంటి పేరు మట్టపల్లి. నేనంటే చాలా అబ్జర్వ్ చేశాడు ఆయన.
యానాల మల్లారెడ్డి గారని ఆయన సిపిఐ ఎంఎల్ లీడర్. అదే నాకు ఆరాధన స్థలం కొరకు నాకు ప్లేస్ దొరకట్లా. అయితే యానాల మల్లారెడ్డి గారికి కొన్ని మడిగలు ఉన్నాయి వరుసగా మల్గి షాపుల కొరకు అని విని ఆయన దగ్గరికి నేను వెళ్ళా. వెళ్ళేసరికి మల్లారెడ్డి గారు కొందరు పార్టీ కార్యకర్తలు ఏదో రహస్య సమాలోచనలు జరుపుకుంటున్నారు. ఆ టైంలో ఎవరిని రానివ్వరు, రహస్యంగా ఏదో మాట్లాడుకుంటారు పార్టీ వ్యవహారాలు. నాకేమి తెలియదు, అమాయకంగా బైబిల్ పట్టుకుని లోపలికి వెళ్ళిపోయారు. ఎవరు ఎందుకు వచ్చారు? అందరూ కంగారు పడ్డారు, కోపంగా అరిశారు. నాకేం తెలియదు సార్, రాకూడదని తెలియదు, మీకు వరుసన ఇక్కడ కొన్ని మడిగలు మల్గీస్ ఉన్నాయని, షాపులు ఉన్నాయి, షట్టర్స్ ఉన్నాయని విని ఒక షట్టర్ నాకు కావాలి అని అడగడానికి వచ్చాను. ఎందుకు మీరు ఏం చేస్తారు, ఏం బిజినెస్ అని అంటే, నేను పాస్టర్నండి, సంఘం నడిపించుకుంటానండి అన్న. మీరు పాస్టర్ గారా? మరి పాస్టర్లకి మేము మా ఇల్లు ఇవ్వము తెలియదా మీకు? మేము కమ్యూనిస్ట్ పార్టీ నాయకులం, నా ఇంట్లో మీరు మతబోధ చేయడం ఏంటి తెలీదా? నేను ఎవరో మీకు తెలియదా? చాలా టెర్రర్ అన్నమాట ఆయన అక్కడ నగరికల్ ప్రాంతం. నాకేం తెలియదండి, నేను మీరు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు అంటే మరి మీరు న్యాయం కొరకు పోరాడతారు తప్ప అనవసరంగా నన్నేం పట్టుకొని కొట్టే రకమైతే కాదని నేను అనుకున్నాను, అందుకే వచ్చానండి. అంటే ఇంత ధైర్యమా ఒక పాస్టర్ అన్నాడు. సరే ఇస్తా నీకు ఇల్లు, మరి రెంట్ ఎంతండి అన్నాను. నువ్వు నాకు నచ్చావు, నీకు ఫ్రీగా ఇస్తున్నా ఇల్లు, పో అన్నాడు. ఇల్లు నీకు ఫ్రీగా ఇస్తున్నా, ఏం రెంట్ ఇవ్వద్దు, నీకు ఇష్టమైనంతకాలం వాడుకో. వరుసగా నాలుగు షాపులు ఉన్నాయి, నీకు ఆ చివరిది కావాలా ఆ చివరిది కావాలా వాడుకున్నాను. అలా అయిన తర్వాత మట్టపల్లి గారు నన్ను అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు.
అబ్జర్వ్ చేసి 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 ఒక సంవత్సరం అయ్యాక నా దగ్గరకు వచ్చాడు. ఆర్గ్యుమెంట్, దేవుడు లేడంటాడు ఆయన. అంత బాగుంది, అసలు నువ్వు కూడా కమ్యూనిస్టు లాగానే ఉన్నావా? ఎందుకంటే అప్పట్లోనే నేను కొన్ని కులాంతర వివాహాలు చేశాను. సరే, తర్వాత నేను న్యాయం అనుకున్న దాని కొరకు నిలబడతాను, నన్ను కొట్టినా చంపినా పర్లేదు, ఏది జస్టిస్ అది చేస్తాను, అవసరమైతే యుద్ధమైనా చేస్తాను అనే టైపు. నన్ను అబ్జర్వ్ చేసి చేసి ఒకసారి నా దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. చాలాసేపు నాలుగైదు గంటలు వాదించాడు. దేవుడు లేడు, ఏమీ లేదు, నువ్వు మాలో కలిసిపోవాలి, నువ్వు పార్టీలోకి వచ్చావు అంటే. మీరు దేవుణ్ణి నమ్మరు కదండి, నేను ఎలాగ వస్తాను పార్టీలో? నాదేమో దేవుడిని నమ్మే పార్టీ, దేవుడు లేదనే పార్టీ ఎలా నమ్ముతాను? దేవుడు ఎక్కడున్నాడండి చూపించాను. నేను ఏదేదో ఆర్గ్యుమెంట్లు అన్నీ చెప్పాను. కుమ్మరివాడు లేకపోతే కుండ లేదు కదా, శిల్పకారుడు చెక్కకపోతే శిల్పం ఉండదు కదా, ఈ అందమైన ప్రకృతి సృష్టికర్త లేకపోతే ఎలా వచ్చింది, ఎవరో ఇంటెలిజెంట్ ప్లానర్ ఉన్నాడు అని నేను చెప్తున్నాను. అవన్నీ ప్రకృతి సహజంగా జరిగినాయి అండి కోట్ల సంవత్సరాలు. కానీ ఆయన వాదిస్తారు. వాదించి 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 ఆఖరికి నాలుగు ఐదు గంటలు అయిన తర్వాత విసుగు వచ్చింది ఆయన. ఇక లేచాడు. అటు తెలంగాణ వైపు పల్లెటూళ్ళలో పంతులు గారు అంటారు, పాస్టర్ గారిని పంతులు గారు అంటారు. పంతులు రెండు రకాలు, బడి పంతులు ఒకడు, బడిలో పాఠం చెప్తే బడి పంతులు, ఈ గుడిలో పాఠం చెప్తే గుడి పంతులు. సో నేను గుడి పంతులు అన్నమాట. నకరికల్లో నా పేరు గుడి పంతులు. ఆయన మాట్లాడి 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 లేచి, ఇదిగో పంతులు గారు, ఇక దేవుడు ఉన్నాడని నువ్వు అంటున్నావు, లేడని నేను అంటున్నా. యా, ఇది ఎప్పటికీ తేలేటట్టు లేదు ఈ వాదన. నీ వాదన నీకుంది, నా వాదన నాకు. ఒకవేళ ఉంటే గింటే ఇక ఎక్కడనో లేడయ్యా, ఆయన ఉంటే గింటే నీ లోపలనే ఉన్నాడు ఆయన అని చెప్పేసి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా నాకు వీరాభిమానిగా, సొంత చుట్టము కంటే ఎక్కువ, సొంత బంధువు కంటే ఎక్కువ అయిపోయాడు. అంటే నేను ఎందుకు చెప్పానంటే, దేవుణ్ణి మనం రుచి చూసి దేవునితో నడుస్తూ ఉంటే, అనుభవించి దేవుణ్ణి అనుభవంలో తెలుసుకుంటే మనల్ని మించిన తర్కము లేదు, వాదము లేదు, సాక్ష్యాధారము, నిరూపణ లేదు, ఏమీ అక్కర్లేదు. నిన్ను చూసి లోకం చెబుతుంది, నీవు నమ్మిన దేవుడు గొప్ప దేవుడు.